నా రాగు తమ్ముడు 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 నా పక్కన నా సైడ్ రా, నువ్వు సైడ్ రా, నువ్వు సైడ్ రా, నువ్వు సైడ్కి రా. వెళ్ళమా, ముందుకెళ్ళమాకండి.
కాబట్టి దీని వెనక షాప్స్ ఉంటాయి. దాని వెనక ఎంక్రోచ్మెంట్స్ పెట్టుకొని వీళ్ళు ఫ్లవర్ షాప్స్ పెట్టుకున్నారు.
ఏ దించు కెమెరా దించు.
అందువల్ల ఆ షాప్స్ మనకి సేల్స్ కావట్లేదు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు సార్ ఏమంటారంటే అవతల ఎంక్రోచ్మెంట్ తీసేసేసి మీరు చేయండి.
ఏనయ్యా?
కానీ వీళ్ళకి ఇబ్బంది ఉండదు సార్, వీళ్ళకి ఇబ్బంది ఉండదు. రెండు అటు ఉన్నాయి, రెండు జరుగుతున్నాయి. వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి రెండు జరుగుతున్నాయి.
ఇది ఎంత ఖాళీగా ఉంది సార్.
వెళ్ళమ్మా.
మధు మధు తెలుసు సార్. మధు ఎక్కడున్నాడు? మధు భాస్కర్కి మధు తెలుసు.
హోల్సేల్ అండ్ రిటైల్ ఆకుకూరలు అందరం ఒకటే సార్. ఏ వచ్చి సమస్య వచ్చినా మేము అందరం ఇదవుతాము. ఓ మాట చెప్పాలంటే రెండు యూనిట్లు అయిపోయినాయి సార్ మార్కెట్లో, ఒకటే యూనిట్ సార్ ఉంది.
ముఖ్యంగా ఏమిటంటే బకాయిలు ఎందువల్ల పేరుకుపోయినాయి అంటే కోవిడ్ రావటం, అది నేషనల్ విపత్తు. మేము రెండు వేల పంతొమ్మిదికి జీరో బ్యాలెన్స్, తర్వాత కోవిడ్ రావటం అది చాలా ఇబ్బందికరమైన అందరూ తెలుసు. ఆ రెండు సంవత్సరాలు మాకు షాపు బాడుగులు వెసులుబాటు ఇవ్వకపోగా అదనంగా ఇక్కడ మార్కెట్ యాల్వి యాల్వి పెంచి షాపులు డబుల్ బాడుగులు చేసి మమ్మల్ని ఎక్కువ భారం గత ప్రభుత్వం మాకు చేసింది. దీనివల్ల చాలా నష్టపోయాం. ఆ రోజు ఉన్న ఎమ్మెల్యే గారిని మేము పిలిపించి అడిగాము. అడిగినప్పుడు నేను సీఎం గారితో మాట్లాడి చేపిస్తానయ్యా, మీరు ఎంతో కొంత పార్ట్ పేమెంట్ కట్టుకోండి అని అంటే మేము హోల్సేల్ వాళ్ళు రిటైల్ వాళ్ళు కలిపి కట్టామండి. తర్వాత అప్పుడు ఏం చేయలేదు. ఇవాళ గత ప్రభుత్వం మాకు గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగిందని ఈ ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేసి ఇంత మెజారిటీ ఇవ్వటం జరిగింది. ఇది పెద్ద మనసుతో ఆలోచించి మీరు మా మార్కెట్ వారికి ఈ వడ్డీ ఒకటి, ఈ కోవిడ్ రెండు సంవత్సరాలు ఏదైనా ఒక సంవత్సరం వెసులుబాటు చేసి ఈ మార్కెట్ యాభై పెంచిందని చెప్పి మా మీద భారం వేయడం అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించి ఇది మా సొంత ఆస్తులు కూడా కాదు. ఇవాళ ఉన్న లక్ష రూపాయలు ఉంది గది రేపు మార్కెట్ వాల్యూ పెరిగిందని రెండు లక్షలు అమ్ముకోవడానికి మా సొంత ఇది కాదు. కాబట్టి మీరు ఆలోచించి, మేము కర్నూలు రోడ్డు మెయిన్ రోడ్డు షాపులు అయితే మీరు చెప్పినట్టు ఓకే, ఇది ఎక్కడో మా లోపల ఉన్నది మీరు చూసారంతా. దాన్ని బట్టి మీరు దృష్టి పెట్టి కొద్దిగా మా పెద్ద మనసుతో మాకు న్యాయం చేయాలని. ఇది ఒకటండి. మేము కోవిడ్ సమయంలో ఆ రోజు మా ఇళ్లలో వాళ్ళు వద్దన్నా కూడా పిఆర్ గ్రౌండ్ లో పెట్టించారు. ఆ రోజున్న అధికారులు కానీ నాయకులు కానీ ప్రజలు ఇబ్బంది పడతారు, వాళ్ళకి సర్వీస్ చేయకపోతే ఎట్లా అని అంటే మా ప్రాణాలను పణంగా పెట్టి మేము సర్వీస్ చేయడం జరిగిందండి. తర్వాత మార్కెట్లో ఒక ఇంటి పెద్దలు పదిహేను మంది కోల్పోయారు, చాలా నష్టపోయాం. అది మీరు దృష్టిలో పెట్టుకొని మాకు కొద్దిగా న్యాయం చేయాలని ఆలోచించాలి. ఆలోచించి మాకు మీరు చేయలేకపోయినా మీరు సీఎం గారితో మాట్లాడి కొద్దిగా చేయించి మాకు మన పెద్దలు మన పెద్దలు వెంకట్రావు గారు చెప్పినట్టు గత ప్రభుత్వం మన ఇబ్బందులు పెట్టారు, మీకు తెలుసు, మాకు అందరికీ తెలుసు. కాబట్టి కొత్తపట్నం మనం ఆకుకూరలు అమ్మే వాళ్ళకి మీరు ఒక వెసులుబాటు చేయాలని, వాళ్ళకి ఆస్తి లేకుండా ఆకుకూరలు అమ్ముకునే వాళ్ళకి ఆస్తి లేకుండా చేయాలని. తోపుడు పనుల వాళ్ళు కూడా ఇక్కడ లేవండి, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి రాజకీయాలు తెలియవు, వాళ్ళు ఏదో పని చేసుకోవడం, కష్టపడటం, ఆకుకూరలు తెచ్చుకోవడం, అమ్ముకోవడం తప్పితే వాళ్ళకి ఆ ఇది లేకుండా చేస్తే మిమ్మల్ని గుర్తించుకుంటారు. మొన్న ఇచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇది వాస్తవం. మీరు పెద్ద మనసు చేసుకోండి. ఐదు వందల కుటుంబాలు ఇక్కడ మార్కెట్లో బతుకుతున్నారండి. ఇంకా ఏదైనా ఎక్కువగా
ఒక చోట ప్లేస్ ఇవ్వడం, లేకపోతే హోల్సేల్ కి అనుబంధంగా రిటైల్ షాపులన్నీ అందరికీ వ్యాపార వ్యాపారం జరిగేట్టు చేస్తే అందరూ మేము ఉంటాం సార్. కానీ ఇప్పుడు ఈ హోల్సేల్ రిటైల్ షాప్ లో ఉన్న వాళ్ళందరూ చాలా మంది చనిపోయి ఉన్నారు సార్, షాపులు గల్ల వాళ్ళు. ఆ చనిపోవడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఏమంటున్నారంటే ఈ షాపులు మాకు అంటే వాళ్ళ కొడుకులు కూతురు వ్యాపారం చేసుకుంటున్నారు సార్, షాపులు చనిపోయిన వాళ్ళు. దీనివల్ల మేము ఇది వారసత్వం కాదు, వ్యాపారం లేదంటున్నారు సార్. మేము కూరగాయల మార్కెట్ కూరగాయలు అమ్ములో చెప్తే మాకు తెలియదు సార్. ఉన్నమాట చెప్పాలంటే ఈ కూరగాయల మార్కెట్లోనే జీవించాలి. మేము ఎంత చదువుకున్నా కానీ ఈ మార్కెట్లో చేసుకోవాల్సిందే సార్. మళ్ళీ మా రిటైల్ షాపుల వాళ్ళు వాళ్ళు ఉంటేనే హోల్సేల్ షాపులు రన్ అవుతాయి సార్. మాకు సరుకు వచ్చింది పైన మాకు వ్యాపారం సాగింది సార్. ఒక మాట చెప్పాలంటే మీరు మా అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మాకు ఈ పని చేయాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు చాలామంది మన శ్రీనివాసులు సిఐటియు నాయకులు, వెంకట్రావు గారు మన కొత్తపట్నం సర్పంచ్ గారు, అదేవిధంగా ఏఐటియుసి నాయకులు సుబ్బారెడ్డి గారు, రామయ్య గారు, మన శైలజ కార్పొరేటర్ గారు, మన డిప్యూటీ మేయర్ బుజ్జి గారు, ఇంకా పెద్దలంతా కూడా మాట్లాడారు. ఈరోజు ముందుగా ఒకటైతే నేను చెప్తున్నా, ఇందాక మన వాళ్ళు మాట్లాడుతా అంతా మన పార్టీ వాళ్ళు అది అని చెప్తున్నారు. ఇది పార్టీకి సంబంధం కాదు. ఎలక్షన్ టైము రెండు నెలల ముందు రాజకీయాలు అప్పుడు ఉంటాయి, పార్టీ ఎలా ఉంటుంది, అప్పుడు ఏం చేయాలా, మనం ఏం చేసామని ప్రజలకు చెప్పుకోవాలి, అప్పుడు ఓటు అడగాలి, అవన్నీ చేయాలి. అంతేగాని గెలిచిన తర్వాత పార్టీ అదిన తర్వాత మనం ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఉపకారం ఏం చేయాలి, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి రాజకీయం కోసం కాదు ఇది, ఇది వ్యవస్థ బాగుపడాలి దానికోసం అని చెప్పేసి ఈరోజు మీ అందరూ ఇబ్బందిగా ఉంది పరిస్థితి, ఒకసారి మీరు రండి అని చెప్పిన తర్వాత నేను అదేవిధంగా మా కమిషనర్ గారు మేము అందరం కూడా వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే వాతావరణం కూడా మనం అంతా కూడా చూసాం. మహిళలంతా అయితే ఎక్కువ మంది కొత్తపట్నం వాళ్ళు, ఆడ కాయ కాయగూరలు అదేవిధంగా పూలు ఇవన్నీ కూడా అక్కడి నుంచి డైలీ తెచ్చుకొని అమ్ముకుంటూ ఇక్కడ జీవనం గడిపేవాళ్ళు. నేను మీ అందరికి కూడా ఒకటే నేను తెలియపరిచేది, అన్నీ కూడా ఇక్కడ ఉండేది కూడా మొత్తం ఇప్పుడు ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉంది అనేది కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోండి, ఫస్ట్ పాయింట్. రెండవది, కాయగూరలు అన్నీ కూడా ఎక్కడ ఒకే ప్లేస్లో ఉండేటట్టుగా దాన్ని కూడా ప్లాన్ చేస్తాం. మీకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతగా తీసుకుంటాం. అదేవిధంగా పూలు కూడా అన్నీ ఒక ప్లేస్లో ఉండేటట్టుగా దాన్ని కూడా ప్లాన్ చేద్దాం. దానికి మీకు ఏ సౌకర్యాలు కావాలన్నా కూడా దాన్ని అన్నీ కూడా మనం కరెక్ట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ బల్ల మీద పెట్టుకోవటం, బల్ల మీద ఎక్కడంటే అక్కడ చేయటం, లోపల ఉన్న వాళ్ళకి మనుషులు అక్కడ దాకా రాకుండా అక్కడే కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అనేది మనకి ఎక్కువ చెప్తున్న మనకి ఇబ్బందులు. అందుకని అందరూ ఒక దగ్గర ఉన్నారు అంటే ఎవరు వచ్చినా కూడా ఇక్కడికే వచ్చేటట్టుగా, మీ దగ్గరికి వచ్చి కొనుక్కునే పోయేటట్టుగా దాన్ని కూడా ఒక పద్ధతి ప్రకారంగా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇప్పుడు కూడా ప్లేస్లు కూడా చూసాం, మీకు కూడా అందరికి కూడా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకు కూడా చూపిస్తారు. దాన్ని సౌకర్యంగా ఉండేటట్టుగా, అందరికి ఉపయోగం ఉండేటట్టుగా, రోడ్డు మీద అనేది లేకుండా మొత్తం వచ్చి మీ దగ్గర కొనుక్కునే విధంగా దాన్ని కూడా మనం చేస్తాం. మీకు ఇబ్బంది లేని సౌకర్యాలు కూడా తీసుకొస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా దానికి షెల్టర్ కాదు, మీరేదో రోడ్డు మీద పెట్టుకొని ఎండలో కూర్చొని ఎండలో వర్షం పడితే తడుస్తా గొడుగులు పెట్టుకొని లేదా తడికలు పెట్టుకునేది కాకుండా దానికి కూడా ఒక రూపం తీసుకొచ్చి నీట్గా మీరు చేసుకోవడానికి మీకు సౌకర్యం ఇబ్బంది లేకుండా ఉండేటట్టే దాన్ని కూడా చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మళ్ళా ఎక్కడైతే మార్కెట్లో కూడా సిమెంట్ రోడ్లు ఏడైతే పెండింగ్లు ఉన్నాయో మార్కెట్లో దాన్ని కూడా ఆధునీకరణ చేస్తాం. ఆ దాంతోపాటు పెయింటింగ్స్ ఇందాక ఒక దగ్గర చూసాం, శానిటేషన్ ప్రాబ్లం ఉంది, ఆ షెల్టర్లన్నీ పోయి ఉన్నాయి, ఎట్లంటే అట్లా ఎక్కడంటే అక్కడ చెత్త వేస్తున్నారు. దాన్ని కూడా మనం క్లారిటీ తీసుకొచ్చి వాతావరణం నీట్గా ఉండేటట్టుగా పెయింట్లు వేసి ఒక పద్ధతి ప్రకారంగా మార్కెట్ అనేది ఎవరైనా కూడా ఇక్కడికి వస్తే అన్నీ దొరుకుద్ది అనే విధంగా మనకి అందరు లోపలికి వచ్చే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకొని దాన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసామంటే మార్కెట్ కూడా బాగుంటుంది, మీకు మంచి వ్యాపారాలు జరుగుతాయి, మీరు బాగుండాలనేదే మా ఉద్దేశం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దూరం నుంచి వచ్చి కష్టపడి ఈ రోజుకు వంద రెండు వందలు సంపాదించేవాళ్ళు, కాకపోతే దానికి ఒక సిస్టము, దానికి ఒక పద్ధతి అనేది పెట్టుకోవాలి. కాబట్టి దాని ఆ పద్ధతిలో వెళ్తున్నారు తప్పితే ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఇంకోటి చేయాలనో కాదని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా మార్పులు చేస్తాం. దాంతోపాటు ఇందాక మన వాళ్ళు మాట్లాడుతా రేట్లు కొంచెం తగ్గించాలి, అదేవిధంగా వాళ్ళు రెంట్ తగ్గించాలి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. రేట్లు అనేది మార్కెట్ ప్రకారంగా దానికి ఏదైతే ఉన్నాయో దానికి ఆన్లైన్ ఆప్షన్స్ ఉంటుందో దాని ప్రకారంగా యాడ్ చేస్తారు, స్క్వేర్ ఫీట్కి ఎంత ఏంది అనేది. అది మన చేతుల్లో ఉండేవి కాదు. దాంతోపాటు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీకు ఇక్కడే ఆ రోజు అన్నా క్యాంటీన్ ప్రత్యేకంగా ఇక్కడ పెట్టాము మేము. ఎందుకు పెట్టామంటే పేదవాళ్ళు కడుపు నిండా అన్నం తినాలి, ఇబ్బంది రాకూడదు, దూరంగా వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో రెండు నిమిషాలు ఇక్కడికి పోతే ఐదు రూపాయలకి క్వాలిటీ ఫుడ్ పెట్టేటట్టుగా ఇక్కడ అన్నా క్యాంటీన్ నడుపుతా ఉన్నాం. ఈరోజు మూడు పూట్ల పెడుతున్నారు, పొద్దున పెడుతున్నారు, మధ్యాహ్నం పెడుతున్నారు, సాయంత్రం పెడుతున్నారు. మీరు కొత్తపట్నంలో ఆరింటికి బయలుదేరే వాళ్ళు వండుకొని క్యారేజ్ తెచ్చుకునే వాళ్ళు ఇదివరకు ఏమ్మా తెచ్చుకునే వాళ్ళ అడ్డొస్తుంది, పస్తులు కూడా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ఐదు రూపాయలతోటి పోయి మంచి భోజనం తినేటట్టుగా మీకు ఆహార సౌకర్యం కూడా ఇక్కడే పెట్టించాము అప్పుడు. కాబట్టి రెంట్ ఇవన్నీ అనేది కూడా అది గవర్నమెంట్ ఫిక్స్ చేసేది, అది గజెట్ ప్రకారంగా అవన్నీ వస్తాయి. అదే ఇదివరకు చూసాం మనం, ఇదివరకు రెంట్లు పెంచేటప్పుడు ఒక ఎగ్జాంపుల్గా బయట అదివరకు ఇరవై రూపాయలకి మంచి భోజనం వచ్చేది. ఏ వెంకట్రావు గారు, ఇప్పుడు ఎంత భోజనం ఎందుకు పెరిగింది? అది ఎందుకు పెరిగింది? వాళ్ళు కూడా తగ్గిమందామా? అన్ని రేట్లు పెరుగుతున్నాయి, వ్యవస్థ పెరుగుతుంది, మన వయసులు పెరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ పెరుగుతూ ఉంది. కాబట్టి అన్నీ పెరుగుతున్నాయి. దాని దాని రూల్స్, దాని రెగ్యులేషన్స్ ప్రకారంగా అన్నీ చేస్తారు. అది వరకు ఎంత అవుతుంది ఒక కేజీ లేదా కొనాలంటే రెండు రూపాయలు కొనుక్కునే వాళ్ళము ఒక కేజీ. వెంకట్రావు గారు చెప్పాలి, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు? యాభై రూపాయలకు అమ్ముతున్నారు. అది వరకు ఐదు వందల రూపాయలు తీసుకెళ్తే బస్తా వచ్చే కూరగాయలు ఈరోజు ఎన్ని వస్తున్నాయి?
శ్రీనివాస్ గారు,
సార్, మార్పులకు అనుగుణంగా మనం మారాల్సింది అయితే వాళ్ళ ఆదాయాలు కూడా మారాలి సార్.
ఆదాయాలు వస్తేనే వ్యాపారాలు చేస్తారు. ఆదాయాలతో పాటే మనం కూడా వ్యవస్థ మారాలి. వ్యవస్థ ప్రకారంగా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దాన్ని కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. రెండోది వచ్చేసి మన సుబ్బారెడ్డి ఇందాక చెప్పాడు, కోవిడ్లో ఇబ్బంది పడుతున్నారు. నా దగ్గరికి నేను మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పాను, స్టేట్ అంతా కూడా కోవిడ్లో టైంలో ఎక్కడా కూడా తగ్గించలే వాళ్ళకి రెంట్లు కానీ లేకపోతే అవన్నీ కూడా. మేము నేనేం చెప్పానంటే నేను ఖచ్చితంగా కూడా అది కోవిడ్ టైంలో మనకి ఎంత వచ్చిందో కూడా నేను రాసిమని చెప్పాం. అది నేను ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా అడుగుతాను, ఆయన కానీ డిస్కౌంట్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఇది తగ్గిస్తామని చెప్పి నేను ఇప్పుడు కాదు, నేను ఆ రోజు నా దగ్గరికి వచ్చిన రోజే నేను చెప్పాను. ఎందుకంటే అది కూడా రెడీ చేస్తున్నారు. ఆ కోవిడ్ టైంలో వన్ ఇయర్ ఉండింది, వన్ ఇయర్లో ఎంత వీళ్ళకి వచ్చింది అనేది కూడా అవి కూడా చూస్తాం. చూసి అది కూడా నేను రేపు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు అవి కూడా ఇస్తాను ఆయనకి. సరే అయితే తగ్గించండి అంటే దాన్ని తగ్గించేస్తాం. ఇంకోటి రెండోది ఏంటి అంటే ఐదు సంవత్సరాలు పద్నాలుగు పంతొమ్మిది దాకా అప్పుడు మళ్ళా మేము ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు జీరో లెవెల్ ఎవరు కూడా అంతా పద్ధతిగా ఒకటో తారీఖు అవగానే రెంట్లు కట్టుకుంటా ఓ ప్రశాంతమైన వాతావరణం ఉండేది. ఈ ఐదు సంవత్సరాలు కట్ల, ఈ ఐదు సంవత్సరాలు కట్టకపోవటం వల్ల వడ్డీలు పెరిగి వడ్డీల మీద వడ్డీలు అయ్యి ఈరోజు ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఐదు లక్షలు వస్తుంది. దానివల్ల ఈరోజు దగ్గర దగ్గర పన్నెండు కోట్లు బకాయిలు. ఏం చేద్దాం ఇప్పుడు? మనకేమో వసతులు కావాలి, మన వాళ్ళు చేయటానికి. ఇప్పుడు మీకు ఒక షెడ్డో ఏదో ఒకటి వేయాలి, మీరు కూర్చొని చేయటానికి మీకు నీట్గా ఒక ఫ్యాను ఒక లైటు అన్నీ చేయాలి. చేయాలి అన్నప్పుడు డబ్బులు కావాలి. మనం ట్యాక్సులు కట్టకుండా షాపులు తీయకుండా ఏమి చేయకుండా పన్నెండు కోట్లు బకాయి పెడితే డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంది? మనం కూడా నాయకులు కూడా మనం కొంచెం సీరియస్గా మీరు అర్థం చేసుకోండి. మాకు ఒకరి మీద అనేది కాదు, వ్యాపారాలు చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం ఆస్తి మనం పెట్టుకుంటే ఆల్టర్నేటివ్ ఇంకో పని చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అవి కట్టకుండా ఇవాళ వడ్డీలు పెరిగిపోయింది, ఒక్కొక్కరికి పది లక్షలు అయింది, పదిహేను లక్షలు అయింది అంటే ఆటోమేటిక్గా అవుతుంది. కాబట్టి మీరు కూడా నేను మేము అందుకని మూడు ఇన్స్టాల్మెంట్ బేస్ మీద మీరు కట్టండి, కొంత ఫస్ట్ కొంత కట్టండి, తర్వాత ఒక నెల తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ కొంత కట్టండి. అట్లా కట్టుకోగలిగితే మీకు ఇబ్బంది ఉండదు. ఏదో కట్టేసి మళ్ళీ సగం కట్టాములే అని చెప్పి ఇంకొక ఆరు నెలల తర్వాత అంటే ఆ సగానికి మళ్ళీ ఆరు నెలలకు వడ్డీలు పడతాయి. ఇది నేను చేసే కాదు శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు నేను చెప్పేది నువ్వు
షాపులు తాళాలు వేస్తున్నారు కొద్దిగా వినండి, కొద్దిగా ఆ మాట కూడా పరిశీలించండి.
నేను చెప్పేదినండి
కడతారు కొద్దిగా లక్ష లక్షలు కడతారని ఒకేసారి దొరకవు కదా.
కరెక్టే. అది మా నేను సరే, ఇప్పుడు నీ దగ్గర నేను పది లక్షలు తీసుకున్నాను, ఐదు నెలల తర్వాత వడ్డీకి ఆగుతావు నువ్వు?
షాపులు తాళాలు వేయకుండా ఆపండి అంటే కడతారు. అది బయట వ్యాపారస్తులు సార్, మన వ్యవస్థ కదా సార్, మన వ్యవస్థ కదా.
సరే, నేను కాదయ్యా, ఇప్పుడు మనం చెప్పేది అర్థం చేసుకోండి. మీరు కరెక్ట్ ట్రాక్లో వాళ్ళ పద్ధతులు చెప్పండి, రాంగ్ ట్రాక్ రాంగ్ పద్ధతులు కాదు.
మనం ఏం రాంగ్ ఇవ్వట్లేదు సార్, రాంగ్ ఇవ్వట్లేదు.
మనం చెప్పేది ఉండే శ్రీనివాస్ గారు, మనం చెప్పే విధానంలో అబ్బాయి మనం ఐదేళ్ళు కట్టలా, ఐదేళ్ళు మన దగ్గర ఇంత బాకీ అయ్యాం, దాన్ని మ్యాక్సిమం ఏదో చేసి కట్టండి, అనవసరమైన రెండు వందల రూపాయలు వడ్డీలు పడితే అది గవర్నమెంట్ గజెట్, అది నువ్వు నేను తగ్గించేది కాదు కదా, ఇక్కడ కాదు కదా, నువ్వు అంతా తెలుసు కదా, ఎక్కడికైనా పో, ఏ జిల్లాకైనా పో, ఎక్కడికైనా పోతే కూడా ఇదే మార్కెట్, ఇదే పరిస్థితి, ఇదే సిస్టమ్. అందుకని మనం చెప్పే రీతిలో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళని గైడ్ చేసుకోవాలి. గైడ్ చేసుకున్నప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది, అర్థమవుతుంది కానీ దానికి కొంచెం టైం తీసుకోండి. టైం అంటే మళ్ళా దానికి కూడా పడుతుంది. ఇవన్నీ ఉన్నాయి దానికి. ఎందుకంటే
ఏదైనా సింగిల్ సెటిల్మెంట్ చేసి ఇన్స్టాల్మెంట్స్ ఇస్తే సరిపోతుంది.
సెటిల్మెంట్ చేయడానికి అది మంది కాదు, అది మన చేతు కాదు, అది ఆన్లైన్లో ఆన్లైన్లో పెరుగుతూ ఉంటుంది.
ఆన్లైన్లో చూపిస్తున్నారు సార్. తాళాలు లేకుండా చూడండి సార్, చేస్తున్నారు వాళ్ళు.
కాబట్టి ఇవన్నీ కూడా చూడండి.
షాపులు తాళాలు లేకుండా చూడండి.
తాళాలు వేరు,
లేదు లేదు, నిన్న వేసారు మూడు షాపులు.
అది మీరు చెప్తే సరిపోతుందిలే
నేను
మరి వీళ్ళందరూ
ఇన్స్టాల్మెంట్.
చెప్పేది కాదమ్మా, నేను ఏదంటే కొంచెం టైం తీసుకోమనో ఏదో చెప్తాను.
తాళాలు నిన్న వేసారు సార్ మూడు షాపులు.
ఓకేలే.
ఇప్పుడు హోల్సేల్ షాప్స్ అయితే దగ్గర దగ్గర ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షలు ఉంది వాళ్ళ వరకే. తర్వాత రీటైల్ షాప్స్ వచ్చేసి నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలు ఉంది, నూట ఇరవై తొమ్మిది షాపులు ఉంటాయి. ఫిష్ మార్కెట్ నలభై లక్షలు ఉంది, ఫ్లవర్ షాపులు వచ్చేసి పన్నెండు లక్షలు ఉంది, ఫ్రూట్ షాపులు వచ్చేసి పద్నాలుగు లక్షలు ఉంది, సౌత్ సైడ్ వచ్చేసి పన్నెండు లక్షలు ఉంది. ఇవన్నీ ఉన్నాయి. దాన్ని కూడా అందరూ కూడా ఆలోచించుకోండి. మేము మనస్ఫూర్తిగా ఒకటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాం, మీకు ఏం కావాలన్నా కూడా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇదిగో మాకు ఈ ఇబ్బంది ఉందండి, మాకు ఈ ఫెసిలిటీ వల్ల మాకు ఈ ప్రాబ్లం ఉంది, దానివల్ల మేము చే ఈ వ్యాపారం సరిగ్గా జరగట్లేదంటే దాన్ని మీకు వ్యాపారం ఏ విధంగా జరగాలి, మనం ఏం చేస్తే బాగుంటుందో దాన్ని చేపించడానికి మన చేతుల్లో పని మనం చేద్దాం. అది మన కమిషనర్ గారు ఉన్నారు, మన కార్పొరేటర్లు ఉన్నారు, ఏడే ఉంటాం. మీకు ఎట్లా కావాలి, ఏం చేస్తే బాగుంటుందో మీరు చెప్తే దాని ప్రకారంగా చేద్దాం. మీరు వ్యాపారాలు బాగా చేసుకోవాలి, మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. అదే ప్రకారంగా ఇబ్బందులు పడకూడదు. మనకు వచ్చే ఆదాయంతో మనకు రెంట్ ఏం కడుతున్నామా, ప్రభుత్వానికి ఏం చెల్లించాలో అవి చెల్లించుకుంటా మీరు వ్యాపారాలు చేయండి. మీకు అంతా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మన ఇందాక ఆయన బ్రహ్మయ్య గారా కాదు కాదు ఇందాక లెటర్ ఇచ్చాను అనుకో, అసోసియేషను ఇతను బాలకోటయ్య గారు ఒక లెటర్ ఇచ్చారు. దాంట్లో కూడా నైట్ దొంగలు పడుతున్నారు, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ కూడా చెప్పారు. దీన్ని అన్నీ కూడా కొన్ని స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత దాన్ని కూడా మనం ఖచ్చితంగా మనకి సెక్యూరిటీని కూడా ఒక ఇద్దరిని పెట్టేటట్టుగా సెక్యూరిటీని కూడా పెడదాం. వాళ్ళు నైట్ ఉండేటట్టుగా ఒకళ్ళు, డే టైం ఉండేటట్టుగా పెట్టుకొని ఎక్కడా కూడా మళ్ళా దొంగతనాలు జరగకుండా ఆ గేట్లు కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏం చేసుకున్నా కూడా మీకోసం మీ అందరూ బాగుండాలనే ఈ ఉద్దేశాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు తొందరలోనే దాన్ని ఎట్లాగా చేయాలో ఒక దగ్గర ఒక ఏరియాలో ఫ్లవర్స్ది, ఒక ఏరియాలో వెజిటేబుల్స్ ఈ మార్కెట్ కూడా పెట్టించి మీ అందరూ కూడా అలాట్మెంట్ చేసి మీకు కూడా ఆ షాప్ నెంబర్తో సహా మీకు ఐడెంటిటీ కార్డు కూడా మనం ఇస్తాము. అది కూడా ఆ షాప్ నెంబర్తో ఐడెంటిటీ కార్డులతో మీరంతా కూడా వ్యాపారాలు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరూ కూడా బాగుండాలనేదే నా ఉద్దేశం అని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఐదేళ్ల పాటు కట్టకుండా ఉండటం వల్ల కార్పొరేషన్ కి ఈ ఒక్క మార్కెట్లోనే పన్నెండు కోట్లు, ఇక ఇతర రూములను తీసుకుంటే ఒక ఐదు కోట్లు, మొత్తం పదిహేడు కోట్ల రూపాయలు ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ కి బాకీ ఉంది. మేము నెల నెల జీతాలు ఇచ్చేదానికే దాదాపుగా పది పదిహేను రోజులు వెయిట్ చేసి ఆ డబ్బు రాకుండా సర్ఛార్జీ సబ్ రిజిస్టర్ ఆఫీస్తో మాట్లాడి ఒక్కోసారి వాళ్ళ దగ్గర నుంచి రాకుంటే ఎమ్మెల్యే సార్తో ఫోన్ చేయించుకొని ఆ డబ్బులు ఇచ్చి నెలకు నాలుగున్నర కోట్లు ఉత్త జీతాలకే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది మాకు. సో జీతాలు, ఆయిల్ బిల్లులు ఇలా మెయింటైన్ చేయడం చాలా కష్టం ఉంది. కాబట్టి వ్యాపారులు అందరూ కూడా మనమందరం కలిసి మనము ప్రయాణం చేయాల్సి ఉంది. కాబట్టి మీరు కూడా ఎప్పటికప్పుడు రెంట్లు ఇప్పటి నుంచైనా సక్రమంగా రెంట్లు కడితే మీకు వడ్డీ పడదు. దాంతో మీరు ఎప్పటికి కావాల్సినటువంటి రెంట్లు అలా కట్టుకుంటుంటే మీకు కూడా భారం ఉండదు. సో అవన్నీ కూడా చెప్పడానికే సార్ ఇక్కడికి వచ్చారు.
పూర్వక నమస్కారాలు.
మూడు
అదేవిధంగా ఇక్కడ ఉన్న మార్కెట్ సోదరి సోదరుమణులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మార్కెట్ అనేది చాలా ఎట్లంటే అట్లా అస్తవ్యస్తంగా ఉండి చాలా ఇబ్బందికరంగా ఉంది ఒకప్పుడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే జనం లోపలికి రావాలన్నా ఏదైనా కొనుక్కోవాలన్నా పార్కింగ్ కూడా లేకుండా చాలా ఇబ్బందికరంగా, అంటే మీకు కూడా ఒక మార్గం చూపించకపోవడం వల్ల వల్ల మీరు అట్లా ఇబ్బందికరంగా ఉన్నారని కూడా అర్థమవుతుంది. దాన్ని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ మార్కెట్లో ఒక రూపుదిద్దులు దిద్ది ప్రతి ఒక్కరికి న్యాయం చేసి మీ అందరికీ కూడా ఒక చాటే ఇచ్చి మీకు ఒక నూట ఇరవై షాపులని అన్ని కూడా ఒక చాట చూపించి ఆకుకూరలు కానివ్వండి, రిటైల్ షాప్స్ కానివ్వండి, మీ అందరినీ ఒక చాట చూపించి ఎవరికి కూడా నష్టపడకుండా చూసే మార్గాన్ని ఆలోచిస్తున్నారు. కాబట్టి మీ అందరూ సహకారం కూడా ఉంటే మన ఎమ్మెల్యే గారికి మీ అందరూ ఒక చాటుని మీకు నష్టపడకుండా చూ చూస్తారు. అప్పుడు మన మార్కెట్ కూడా చిరకాలం దీన్ని ఒక చాలా అందంగా కూడా రూపుదిద్దుకొని చాలా చూడటానికి జనం నడవడానికి చాలా బాగుంటుందని కూడా కోరుకుంటున్నాం. మీ అందరి సహకారం కూడా మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను.